నమస్కారం అందరికి శరణార్థి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక సిస్టర్ నాకు మెసేజ్ చేసింది, pochamma thalli గురించి video చేయక్క అని చెప్పి. తన కోసమే నేను ఈ video చేస్తున్నాను. pochamma thalli గురించి ఈ video లో చెప్పబోతున్నాను. pochamma thalli
pochamma thalli వస్తే ఎలాంటి నియమాలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అమ్మవారికి ఏ రోజున కొలుచుకోవాలి, అమ్మవారిని ఎలా కొలుచుకోవాలి, మనకు అసలు అమ్మవారు ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, అమ్మవారు వచ్చే ముందు మనకు కలలో ఏం కనబడతాయి, ఏం సూచిస్తుంది, అవన్నీ ఈ video లో తెలుసుకుందాం రండి.
ఊరును కాచే తల్లి పోచవ్వ తల్లి. అమ్మవారు చాలా శక్తి స్వరూపురాలు pochamma thalli. పోచమ్మ తల్లికి వచ్చే వారికి ఎలాంటి కలలు వస్తాయి, అసలు ఏం జరుగుతుంది, వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అవన్నీ చెప్తాను, వివరంగా వినండి. అయితే pochamma thalli కలలో వచ్చే ముందు, అమ్మవారు వచ్చే ముందు గత కొన్ని నెలలుగా మన కలలో అమ్మవారు నీడ అనేది మనం చూస్తూనే ఉంటాం. గత కొన్ని నెలలుగా అమ్మవారు మన కలలో దర్శనం ఇవ్వడం కానివ్వండి, అమ్మవారు ఊక కలలో కనిపించడం కానివ్వండి. ఎలా కనపడుతుంది అమ్మవారు pochamma thalli అంటే, pochamma thalli మన ఒంటి మీదికి వస్తుంది అని ఎలా తెలుసుకోవడం అంటే, అమ్మవారు మనకు వచ్చే ముందు గత కొన్ని నెలలుగా కలలో తరచుగా నీ తమరికే pochamma thalli అయినట్టు తరచు కల వస్తుంది. అంటే ఇప్పుడు నాకు అమ్మవారు వస్తుంది, నాకు pochamma thalli వస్తుంది, గత కొన్ని సంవత్సరాలుగా, గత కొన్ని నెలలుగా అమ్మ నాకు కలలో ఏం కనబడుతుంది, నాకే అమ్మవారు అయినట్టు కల వస్తుంది తరచుగా. pochamma thalli వచ్చే వాళ్ళకి, devudu అమ్మవారు వచ్చే వారికి కలలో తరచుగా నా తనకే పోచమ్మ అయినట్టు కల కనబ కలలు వస్తాయి. నిమ్మకాయలు కలలోకి వస్తాయి, యాపకాయలు కలలోకి వస్తాయి, బోనం కలలోకి వస్తాయి. ఇవన్నీ pochamma thalli వచ్చే ముందు మీకు కొంత కొన్ని నెలలుగా సూచనలు కనబడతాయి pochamma thalli వచ్చే వాళ్ళకి. అయితే అమ్మ మీకు గత కొన్ని నెలలుగా సూచనలు ఇస్తుంది. ఎలాంటి సూచనలు? అమ్మ కలలో వచ్చి తను చెప్తుంది మీకు. ఎలా చెప్తుంది? ఇవన్నీ నీడ రూపకంలో తను మీకు చూపిస్తుంది కలలో. ఏమని చూపిస్తుంది? యాపక చెట్టు, యాపకాయలు, నిమ్మకాయలు, పసుపు కుంకుమ కూడా వస్తుంది అమ్మవారు. బోనం కలలో వస్తుంది. బోనం మనం ఎత్తుకున్నట్టు, మనకు దేవుడు పలుకులు వచ్చినట్టు, కలలో తరచుగా అమ్మవారు పూనినట్టు, పోచమ్మ పూనినట్టు, మీ ఒం మీకే పోచమ్మ అయినట్టు తరచుగా కల ఎక్కువ శాతం తరచుగా నీకే పోచమ్మ, మనకే pochamma thalli అయినట్టు, పోచమ్మ వచ్చినట్టు అలా వస్తుంది. మీరు ఒక
pochamma thalli వచ్చిన వాళ్ళు బోనాల పండగ అప్పుడు బోనం ఎత్తుకున్న వాళ్ళు బోనం సరిగ్గా ఉండకపోవడం, బోనం పట్టుకుంటే కాలు రెక్కలన్నీ వడకడం, బోనం ఎత్తుకొని వెళ్తే గత కొన్ని సంవత్సరాలుగా బోనం ఎత్తుకున్న రోజంతా కొన్ని రోజులుగా ఒక నెల రోజులుగా ఒక ఇరవై ఇరవై రోజులుగా దాదాపుగా బోనం ఎత్తుకున్న రోజు నుంచి నెల పదిహేను రోజులు అట్లా రెండు నెలల దాకా జ్వరం రావడం, పడుకోవడం, బోనం ఎత్తుకున్న గత కొన్ని సంవత్సరాల కాంచెల్లి సేమ్ ఇదే ఒక నాలుగైదు సంవత్సరాల కాంచెల్లి బోనం ఎత్తుకున్న ప్రతిసారి కాలు రెక్కలు గుంజడం, లేకపోతే జ్వరం రావడం, తెల్లారి ఆ బోనం ఎత్తుకున్న రోజే చేతులన్నీ వణకడం, కాళ్ళన్నీ వణకడం ఇవన్నీ జరుగుతాయి. గత కొన్ని సంవత్సరాలు కూడా అమ్మ కలలోకి వచ్చి కూడా తన నీడలాగా ఇలా చూపిస్తుంది. అమ్మవారు పూనినట్టు, అమ్మవారు పోచమ్మ అయినట్టు ఇలా తరచు కలలు రావడం, ఇలా మీ ఒంటి మీదకి పోచమ్మ వచ్చే ముందు ఇవన్నీ సూచనలు అండి. ఆ సూచనలు విన్నారు కదా. అమ్మవారు వచ్చిన తర్వాత మీరు ఏమేం చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, అమ్మవారికి ఏ ఏ రోజున దీపం పెట్టుకోవాలి, ఏ ఏ రోజున అమ్మవారిని పూజ చేసుకోవాలి, కొలుచుకోవాలి కూడా చెప్తాను వినండి.
అమ్మవారు pochamma thalli వచ్చే వాళ్ళు ఏ ఏ రోజున దీపారాధన చేసుకోవాలి, అమ్మవారి రోజులు ఏవో చెప్తాను వినండి. శుక్రవారం అమ్మవారు,
బుధవారం, శుక్రవారం, ఆదివారం ఈ మూడు రోజులు కొలుచుకోవచ్చు అమ్మవారిని.
రోజులు, ఆదివారం అమ్మవారి రోజులు. అమ్మవారిని శుక్రవారం రోజు, ఆదివారం రోజు కొలుచుకోండి, దీపారాధన చేసుకోండి. అమ్మవారికి ఇష్టమైంది పసుపు అన్నం, ఇంత కళ్ళు శాఖ పెట్టండి, నైవేద్యంగా అమ్మవారికి సమర్పించండి. అయితే ఇంకా
pochamma thalli పూజ చేసేవాళ్ళు చాలా నియమనిష్టలతో ఉండాలి. అమ్మవారు ఎంత శాంతి స్వరూపురాలో కోపం వస్తే అంత ఉగ్ర రూపురాలు. అమ్మవారికి ఒక్క కన్ను కాదు, అమ్మవారికి ఉంది వెయ్యి కండ్ల తల్లి పోచవ్వ తల్లి. ఊరును కాసే తల్లి, అందరినీ చూసుకునే తల్లి కూడా pochamma thalli. అమ్మవారికి ఏంటంటే చాలా నియమనిష్టలతో పూజ చేసుకోవాలండి. ఇప్పుడు పూజ చేసుకున్న రోజు శుక్రవారం కానివ్వండి, ఆదివారం కానివ్వండి, మార్నింగే లేచి మీరు తల స్నానాలు చేసి అమ్మవారికి దీపారాధన చేసి ఇంత నైవేద్యం వండి పెట్టి అమ్మవారికి నియమ నిష్టలతో కంపల్సరీ, ఇది ఫస్ట్ నేను చెప్పే విషయం, అమ్మవారికి ఖచ్చితంగా నియమ నిష్టలు పాటించాలి పోచమ్మ తల్లికి అయినా.
ఏ భగవంతుడికైనా నియమ నిష్టలు పాటించాలి. కాకపోతే పోచమ్మ తల్లికి ఖచ్చితంగా పాటించాలి నియమ నిష్టలతోటి. ఆ శుక్రవారం రోజున, ఆదివారం రోజున అమ్మవారికి నియమ నిష్టలతో పూజ చేసుకోవాలి. అమ్మవారు అస్సలే ఓర్చుకోదు. అంటూ ముట్టుకు దూరంగా ఉండాలి. లేడీస్ గురించి చెప్తున్నాను, అంటూ ముట్టు గురించి దూరంగా ఉండండి. అమ్మవారు వచ్చేవాళ్ళు, కొత్తగా అమ్మవారు వచ్చేవాళ్ళు అంటు ముట్లకు దూరంగా ఉండాలి. లేకపోతే అవి వాటికి మీరు వెళ్ళిన, వాటి దగ్గరికి వెళ్ళిన అమ్మవారికి పడదు. కాబట్టి అంటు ముట్లకు దూరంగా ఉండాలి. లేకపోతే ఒళ్ళంతా బొబ్బలు పెట్టడం, ఒళ్ళంతా మంటలు మంటడం, ఆరోగ్యం బాగుండకపోవడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారు వచ్చే వాళ్ళు ఏంటంటే ఎంత నీతిగా నిష్టగా ఉంటేనే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అంటు ముట్లకు కూడా చాలా దూరంగా ఉండాలి. అంటు ముట్లకు వెళ్ళొద్దు. బయటికి ఎక్కడన్నా చనిపోయిన వాళ్ళ దగ్గరికైనా లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కైనా వెళ్ళొద్దు అమ్మవారు వచ్చేవాళ్ళు.
pochamma thalli అని కాదు, కొత్తగా భగవంతుడు ఎవరికి వచ్చినా తెలియదు కాబట్టి చెప్తున్నాను. భగవంతుడు వచ్చేవాళ్ళు ఆడవాళ్ళైనా కానివ్వండి, మగవాళ్ళైనా కానివ్వండి, అంటూ ముట్లకు దూరంగా ఉండండి వేరే వాళ్ళ దగ్గర. ఇప్పుడు మీ దగ్గరికి వేరే వాళ్ళు వస్తారు, మీకు తెలియదు వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో. కాకపోతే కొత్తగా భగవంతుడు వస్తున్నాడు కాబట్టి మీరు అంటూ ముట్లకు దూరంగా ఉండండి. మీరు వెళ్ళే దగ్గర కూడా, చనిపోయిన దగ్గర కూడా వెళ్ళొద్దు. ఏదైనా ఫంక్షన్స్ ఉంటే కూడా వెళ్ళొద్దు. అక్కడ అన్నం కూడా తీసుకోవద్దు. ఆ అన్నం పదా పదార్థాలు తిన్నా కూడా ఆరోగ్యం బాగుండదు. కాబట్టి మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. మీరు బయటికి వెళ్ళినా, ఇక్కడ చనిపోయిన దగ్గరికి వెళ్ళినా అన్నం మాత్రం తినకండి. చనిపోయిన దగ్గరికి వెళ్ళకండి, అన్నం తినకండి. కాబట్టి కొత్తగా devudu వచ్చేవాళ్ళు వీటికన్నిటికీ కొద్దిగా దూరంగా ఉండడమే మంచిది. లేకపోతే మీకు అనారోగ్య సమస్యలు చాలా వస్తాయి. మీకు తెలియదు కాబట్టి ఈ video లో నేను మంచిగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. అయితే అమ్మవారికి పూజ చేసుకోండి. అలా ఆదివారాలు, శుక్రవారాలు పోచమ్మ తల్లికి పూజ చేసుకోండి. నియమనిష్టలతో అమ్మవారిని కొలుచుకోండి. అంట్లు ముట్టికి దూరం ఉండాలి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే భార్య భర్తలు కూడా దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి పోచమ్మ తల్లికి. లేకపోతే చాలా కోపం వస్తుంది అమ్మవారికి. pochamma thalli కంపల్సరీ బ్రహ్మచర్యం పాటించాలండి.
శుక్రవారాలు ఉండేవాళ్ళు శుక్రవారం ఉండొచ్చు, ఆదివారం ఉండేవాళ్ళు ఆదివారం పూజ చేసుకోవచ్చు. లేకపోతే అమ్మవారిని రెండు వారాలు కొలుచుకుంటా అన్న వాళ్ళు రెండు వారాలు కొలుచుకోండి. కాకపోతే నేను చెప్పిన విషయాలు గుర్తుంచుకోండి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి, అంటుముట్లకు దూరంగా ఉండాలి, అమ్మవారిని మంచిగా కొలుచుకోండి, అమ్మవారికి మంచిగా పూజలు చేసుకోండి, చనిపోయిన దగ్గరికి వెళ్ళకండి, చావుల దగ్గర భోజనాలు చేయకండి. అమ్మవారిని మంచిగా కొలుచుకోండి, మంచిగా పూజలు చేసుకోండి. అమ్మవారు వచ్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి హెల్త్ కూడా మంచిగా ఉంచుకోండి. అమ్మవారు వచ్చేటప్పుడు కూడా ఆకలి అనేది బాగా అవుతుందండి. హెల్త్ కూడా బాగా ఉంచుకోండి, మంచిగా ఉండండి, అమ్మవారిని మంచిగా కొలుచుకోండి. ధన్యవాదాలు.
నమస్కారం.